అమ్మాయి గీత. అత్తయ్య వస్తున్నా. ఏంటత్తయ్య? ఏంటమ్మా ఇది? ఈ ఎంట్రుక చూడు ఆ ఉప్మాలో. అది నాది కాదు అత్తయ్య. నీది కాక ఇంకెవరిది ఉంటుంది? చూడు ఇంత బారుంది. నీదేమోనత్తయ్య. నాకంత బారు ఎంట్రుక ఎక్కడి నుంచి వచ్చింది? మరి నాది కాదత్తయ్య. ఇంకెవరిది ఉంటుందమ్మాయి? ఏమో అత్తయ్య, ఒక మంచి హెయిర్ ఆయిల్ కొనుక్కుంటానంటే ఒప్పుకోరు. ఎక్కడ ఎంట్రుకలు కనపడితే నన్నే అంటారు. నిన్ను కాక ఎవరిని అంటారు? జాగ్రత్తగా ఉండొద్దు. తినే ఆహారంలో ఎంట్రుకలు పడితే ఎంత ప్రమాదము. సరే అత్తయ్య. ఈ అత్తా కోడళ్ళ లొల్లేమో కానీ ఆ ఎంట్రుక నా గర్ల్ ఫ్రెండ్ ఇచ్చిన ఉప్మాలో నుంచి బయటపడిందని తెలీదు. ఏంటండి ఏందో గొనుగుతున్నారు? అబ్బెబ్బే, నేనేం గొనగలేదే. నాకు అర్థమైంది, మీరేదో గొనుగుతున్నారు, నాకు వినిపించింది. అబ్బెబ్బే, నేనేం అనలేదే. ఎందుకు తెల్లారింది, అత్తాకోడళ్ళు ఇద్దరు ఎప్పుడు వాదనే అని అనుకుంటున్నాను. అంతేనా, ఇంకేమైనా ఉందా? అబ్బే రామరామ, నీ ముందు మాట్లాడే ధైర్యం నాకెక్కడొచ్చింది? అలా ఉండండి జాగ్రత్త.